అంటున్నాడు. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయంలో 2వ వచనంలో ఒక మాట ఉంటుంది, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము అనే మాటను మనం ఇక్కడ చూడగలం. ఈ ప్రసంగి గ్రంథం ఎవరు రాశారంటే సొలొమోను మహాజ్ఞాని. జీవితంలో ఎన్నో అనుభవాల గుండా వెళ్ళాడు. ఒక పెద్ద జ్ఞాని చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నీ బాల్య దినముల యందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో అని అంటున్నాడు. ప్రసంగి 12:2 ఉంటుంది. చూశారా? నీ బాల్య దినముల యందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. నీ చిన్నతనంలోనే ఆయన ఆజ్ఞలు గైకొనడం, ఆయన కట్టడలు వినడం, ఆయన వాక్యాన్ని వినడం, ఆయన యందు భయభక్తుల్లో పెరగడం నువ్వు నేర్చుకో అని అంటున్నాడు. ఆ పెద్ద జ్ఞాని చెప్తున్నటువంటి మాట. జీవితంలో ఎన్నో అనుభవాలు ఉన్నాయి అతని జీవితంలో, సొలొమోను జీవితంలో. అతడు చివరికి ఒక మాట అంటున్నాడండి. ఏమంటున్నాడో తెలుసా? నీవు చిన్నతనం ఉన్నప్పుడే, వయసు ఉన్నప్పుడే, యవ్వన కాల సమయంలోనే, నువ్వు బాలుడుగా ఉన్నప్పుడే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. నీ జీవితం అద్భుతంగా ఉంటుంది, నీ జీవితం సక్సెస్గా ఉంటుంది, నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది, నీ జీవితం హెచ్చైనదిగా ఉంటుంది అని చెప్పి మా జ్ఞాని చెప్తున్నాడు. సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో చిన్నతనంలోనే. చాలామంది యవనస్తులు చర్చికి వెళ్ళే టైం కాదులేదు, బయటికి పోయి ఎంజాయ్ చేసే టైం. ఇప్పుడు ఇది వయసా? చర్చికి పోయే వయసా? ఈ వయసులో చర్చికి పోయి ఏం చేస్తావు? ఈ వయసులో మందిరానికి పోయి ఏం చేస్తావు? ఇది టైమా? ఇది ఎంజాయ్ చేసే టైము. ఇంకా కొంతమంది అయితే వయసు అయిపోయినాక చూసుకుందాం, ఇప్పుడు ఎందుకు ఆయన కొన్ని కట్టడాలు చెప్తాడు, కొన్ని ఆజ్ఞలు చెప్తాడు. మళ్ళీ ఆడిపోతే పాస్టర్ కొన్ని ఆజ్ఞలు చెప్తాడు, ఇట్లా రావాలంటాడు, అట్లా రావాలంటాడు, ముందర రమ్మంటాడు, ప్రభు బలలో చేవేయాలంటాడు, బాప్తిసం తీసుకోవాలంటాడు. మనకెందుకు నాయన, తర్వాత చూసుకుందాం. సొలొమోను దగ్గరికి రా, నీకంటే పెద్ద జ్ఞాని. అతడు చెప్తున్న మాట ఏంటంటే, నీ బాల్య దినముల యందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. అంతా అయిపోయిన తర్వాత కాదు, అప్పుడే నీ భవిష్యత్తు చాలా అద్భుతకరంగా ఉంటుంది. ఇవన్నీ వెనకలు పడేసుకొని అంతా అయిపోయిన తర్వాత, సమయం ఎక్కువైపోయిన తర్వాత, వయసు ఎక్కువైపోయిన తర్వాత దేవుని జ్ఞాపకం చేసుకుంటే నీ కొరకు దాచి ఉంచిన మేళ్ళను నువ్వు అట్లే, అవి నువ్వు పొందకుండా అవి అట్లే ఉంటాయి, కానీ నీ జీవితంలోకి వచ్చి ప్రాప్తించవు. అందుకే ఆయన అంటున్నాడు, నీ బాల్య దినములైందే నిన్ను సృష్టించిన దేవుడు ఎవరో ఆయన స్మరణకు తెచ్చుకో, ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు ఒకసారి ఆలోచన చేయి, అది నీకెంతో మేలు అంటున్నాడు. చివరిగా ఒక మాట అంటున్నాడు 13వ వచనంలో, ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను. మానవ కోటికి ఇదియే విధి. జీవితంలో ఎక్కడికి వెళ్ళినా వేసారినా చివరికి దేవుని దగ్గరికి రావాల్సిందే. ఇది గుర్తుపెట్టుకోండి. జీవితంలో ఏదో కష్టం వచ్చినప్పుడు దేవుడు గుర్తుకొస్తున్నాడు, ఎన్నో సమస్యలు వచ్చినప్పుడు దేవుడు గుర్తుకొస్తున్నాడు. ఎన్ని వేసారినా ఎన్ని ఇబ్బందులు పడినా మానవ కోటికి ఒకటే విధి, సృష్టికర్త దగ్గరికి రావాల్సిందే, ఆయన దగ్గర సాగిల పడాల్సిందే. అది ఎప్పుడు చేయమంటున్నాడు? నీ జీవితంలో అన్నీ కోల్పోయి, అన్నిట్లో ఓడిపోయి, అన్నిట్లో కృంగిపోయిన తర్వాత కాదు, కానీ నీ బాల్య దినముల యందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో, అది జీవితం అద్భుతకరంగా ఉంటుంది. చివరికి మానవ కోటికి ఇదే విధి. తేలిన ఫలితార్థం ఏంటంటే ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొనుట, అనుసరించి నడుచుచుండవలెను. మానవ కోటికి ఇదే విధి. గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతి క్రియను అది మంచిదే కానీ చెడ్డదే కానీ తీర్పులోనికి తెచ్చును అంటున్నాడు. కాబట్టి అప్పుడు చూసుకుందాంలే, ఎప్పుడు చూసుకుందాం అంటే దేవుడు అంటున్నాడు చిన్నప్పుడే చూసుకో, అన్ని విషయాల్లో దేవుని ఎదుట మనం నిలబడాల్సి ఉంది అని అంటున్నాడు. కాబట్టి ఇప్పుడు వరకు మనం చూసిన వచనాలన్నీ ఏంటంటే దేవుడు తన కట్టడలను ఆజ్ఞలను మన ప్రేమతో ఇచ్చాడు, కానీ ఆయన మన సంతోషాన్ని తీసేయడానికి ఆయన కట్టడలను ఇవ్వలేదు. 10 ఆజ్ఞలు కూడా ఇచ్చినప్పుడు ఎట్లా ఇచ్చినాడు అంటున్నాడు మోసే? ద్వితీయోపదేశకాండం 33లో చదివినాం కదా, తెలుగు బైబిల్లో సరిగా అది గందరగోళంగా ఉంది. శేయిరులో నుండి సీనాయిలో నుండి ఆయన బయలుపరచబడ్డాడు అని చెప్పి అట్లా వచ్చింది. కానీ యాక్చువల్లీ అది వివరణ ఏంటంటే మోసే చనిపోవడానికంటే ముందు ఏమంటున్నాడంటే ఇశ్రాయేలు జనాంగాలతో దేవుడు ఇచ్చినటువంటి ఆ అగ్ని జ్వాల లాంటి ఆజ్ఞలు ఎందుకు ఇచ్చాడంటే మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు అందుకే ఇచ్చాడు అంటున్నాడు.